అది వేరేది లేండి, అది వేరేది. వేరే రకం. కావాలని ఒకే రైతు, 6 ఎకరాలు చేనండి.
కోసం పెట్టినట్టున్నారు.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారి ఠాగూర్ అండి ఇత్తనం. ఇది చూడండి, ఇది ఒకసారి దీని వైఖరి చూడండి. ఇది సన్నాలలో డీలక్స్ క్వాలిటీ, కాయ సైజు కానీ, అదేవిధంగా చెట్టు కాపు చిక్కదనం కానీ, కింద తంతేసి కింద కాసినాక మళ్ళా పై తంతి కాయటం, ఇదంతా చూడండి ఎలా ఉందనేది. పై కాపు కూడా సైజు కింద నుంచి పైదాకా, కింద నుంచి పైదాకా టాప్ టు బాటం ఒకటే సైజు రావడం. అదేవిధంగా కింద చూసినట్టయితే ఎక్కడా కూడా తాలు శాతం అనేది కూడా ఎక్కడ మనం గమనించలేం. ఎందుకంటే తాలు శాతం చాలా తక్కువ, కాటాలు కూడా బాగా వస్తాయి. అదేవిధంగా మీకు తెగుళ్ళని బాగా తట్టుకుంటుంది, కొంతమేరకు నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకొని మంచి దిగుబడులను ఇచ్చేటటువంటి రకం రవి హైబ్రిడ్ సీడ్స్ వారి ఠాగూర్ 3979 అనేటటువంటి రకం అండి ఇది. ఇది ఇప్పటివరకు ఈ ఫీల్డ్లో సుమారుగా 900 మంది రైతులు ఇప్పటివరకు మనం చూడటం జరిగింది. చూసిన ప్రతి రైతు కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఇది నాగారం అనేటటువంటి గ్రామం, మన క్రోసూరు మండలంలో నాగారం. రైతు పేరు వచ్చేసి ఎర్రంశెట్టి రాఘవయ్య గారి చేలో ఒకవైపు మనం ఈ ఠాగూర్ అనేటటువంటి రకాన్ని ఇక్కడ సాగు చేయటం జరిగింది. అదేవిధంగా ఇదిగోండి, ఇటు చూడ పోద్దా, కొంచెం దూరంగా చూసినట్టయితే గట్టు అవతల అది వేరే రకం. సమర్థవంతంగా నల్లిని తట్టుకోబట్టి ఈ మంచి దిగుబడి వచ్చేదానికి ఇది కారణభూతమైంది. వేరే ఇక్కడ
20 కాయలు వస్తాయి. నీళ్ళు మోటార్ ఉంది. ఇంకా పైకి బా, మంచి చిక్కటి కాపు. మన పొజిషన్ ఇంకా ఇది అనిపిస్తుంది.
రండి, ఇంకా ముందుకు రండి.
వాళ్ళది ఠాగూర్ సన్నాలలో డీలక్స్ క్వాలిటీ అండి. సన్నాలలో డీలక్స్ క్వాలిటీ కొంతమేరకు నల్లిని తట్టుకుంటుంది. కాపు చిక్కదనం మీరు చూడండి. సన్నాలలో డీలక్స్ క్వాలిటీ ఇత్తనము మార్కెట్ కూడా బాగా పడుతుంది. తెగుళ్ళను తట్టుకుంటుంది. అదేవిధంగా తాలు శాతం కూడా చాలా తక్కువ ఈ ఇత్తనంలో. గమనించండి అండి, వచ్చిన వాళ్ళంతా గమనించండి. కాపు కూడా చిక్కదనం బాగుంటుంది. తేజాలలో అదేవిధంగా సన్నాలలో డీలక్స్ క్వాలిటీ విత్తనం ఒకసారి గమనించి చూడండి. నెక్స్ట్ ఇయర్ ఈ విత్తనాలు వచ్చేసి సత్తెనపల్లిలో వచ్చి మన వెంకట సాయి సీడ్స్ సత్తెనపల్లి రామకృష్ణ గారి షాప్లో దొరుకుతుంది. కాయ కూడా కింద ఉంటుంది, బాగా బరువు వస్తుంది, కాటా కూడా బాగా వస్తుంది.
70, 80, 80 విత్తనాలు ఉండి మనం అక్కడ చూసాం.
అవునా?
ఆడ చూసాం.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఏమండి
అన్నా ఇప్పుడే వచ్చామన్నా,
వెంకటేశ్వర్లు చెప్పమ్మా. చెప్పు, చెప్పు వెంకటేశ్వర్లు.
ఇప్పుడే వచ్చాము.
చూడమ్మా, చూడు చూడు, కాసేపు ఆపుదాం. చూడు మాయా, ఏమండి క్రౌడ్ ఎక్కువ ఉంది అక్కడ.
ఏ ఇవాళ చూసుకుంటే రేపు నిరుడు మా ఊరు వాళ్ళు చాలా మంది పోయి చూసి వచ్చిన వాళ్ళు వేశారు.
నేను కొట్టుకోవాలా? పైన బాగుంది.